Telangana Times News కి స్వాగతం. కొమరం భీం గారి విగ్రహావిష్కరణ సందర్భంగా చింతలమానపల్లి మండలం గంగాపూర్ అంబగట్ట గ్రామానికి బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్పీ వచ్చిన సందర్భంగా గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. ఆ వివరాలను తెలుసుకుందాం.
గణపతి గారు ఇప్పుడు మీకు చెప్పిండ్రు. ఇవాళ పులులు రెండు చనిపోయినాయి. ఆ పులులు చావాలని ఎవ్వరు అనరు. పులులు చావాలని ఎవరు అనరు, పాములు చావాలని ఎవరు అనరు, అడవి పందులు చావాలని ఎవరు అనరు. అవి కూడా బతకాలి. కానీ మరి మేము కూడా బతకాలి కదా. వీళ్ళు కూడా మనుషులే కదా. వీళ్ళు కూడా, నేను, తర్వాత చాంద్, తర్వాత గణపతి, మేమందరం కలిసి 9 కిలోమీటర్లు మోటార్ సైకిల్ వేసుకుంటే దుబ్బల పోయినాం. అదేం గూడ? పూసుగూడ. పూసుగూడకు పోయినాం. చిన్న మారిని పక్క పొంటి ఉంటది. ఆ చీర్లపల్లి, చీలపల్లి దాటిన తర్వాత వాగు దాటి పూసుగూడకు పోయినాం. 9 కిలోమీటర్లు దుబ్బల పోయినాం. అక్కడ ముత్తు పటేల్ అని ఉన్నాడు ఒక ఆయన. ఆ ముత్తు పటేల్ వాళ్ళ భార్య ఆయన కళ్ళ ముందరనే చచ్చిపోయింది. ఆమెకు ఫిట్స్ వస్తున్నాయి, మూర్ఛ రోగం. వాగేమో బాగా పారుతున్నది, వాగు పారుతున్నది. వాగు కళ్ళ ముందర కచ్చులాలు ఆ వాగు నుంచి తీసుకపోలేక ఆ ఎడ్లు భయపడుతుంటే ఆయన కళ్ళ ముందరనే ఆయన భార్య చచ్చిపోయిందని ఏడ్చుకుంటూ చెప్పిండు, నా భార్య చచ్చిపోయింది. ఎప్పుడైనా మరి ముత్తు పటేల్ గురించి ఆలోచించినామా? వాళ్ళ భార్య గురించి ఆలోచించినామా? వాళ్ళ ఊరికి రోడ్డు గురించి ఆలోచించినామా? నీ ధ్యాస అంతా పులుల గురించి ఉన్నది. నువ్వు పులులు బతకాలి, నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, పులులు బతకాలి, కానీ మనుషులు కూడా బతకాలి కదా. వాళ్ళేం పాపం చేసిండ్రు? ఇవాళ ఇదే ఆదివాసీ బిడ్డ లేకపోతే ఈ అడవులు ఉంటున్నదా? ఒక్కసారి ఆలోచించండి, ఈ అడవులు ఉంటున్నదా? మొత్తం కూడా ఖతం అయిపోతుండే మిత్రులారా. ఆదివాసీలు ఉండంగానే ఇంత దౌర్జన్యం జరుగుతున్నదంటే, ఆదివాసీలు లేకపోతే మొత్తం కూడా ఈ అడవులన్నీ కూడా పెద్ద పెద్ద బడా భూస్వాములందరూ కూడా ఖతం చేసేటోళ్ళు. దానికి వ్యతిరేకంగానే ఆనాడు కొమరం భీం గారు పోరాటం చేసిండ్రు. ఇవాళ మరి కొమరం భీం గారి వారసత్వం పుణికి పుచ్చుకొని మరి ఆ రోజు గిరిజన బిడ్డలకు నిజంగా న్యాయం జరగాలని రాజ్యాంగంలో 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్ రాసిన మహనీయుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మిత్రులారా.